యేసు ప్రభుని మర్చిపోతే వచ్చే నష్టాలేంటి? మనం కొన్ని విషయాలు విందాం. కీర్తన భాగాన్ని 9వ కీర్తన 17వ మాట చదువుదాం. దుష్టులు దేవుణ్ణి మరచిన జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు అని రాశాడు.
దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు.
దుష్టులు రెండవది దేవుణ్ణి మర్చిపోయిన ప్రజలు. కేవలము ఆదివారం నాడే ఆరాధన కాదు, మనకి శనివారపు ఆరాధన ఉంటది. అర్థమైందా? మరలా మీరు ఎప్పుడు రావాలా? శనివారం రాత్రి కూడా రావాలి. మీరేంటంటే ఆదివారం నాడు గంట అదన్నా ముళ్ళకంపల మీద కూర్చున్నట్టు ఉంటున్నారు. ఎప్పుడు వదిలేస్తాడా? పనిలోకి వెళ్ళినప్పుడు రైతు బేగా వదిలేస్తాడా? మీరు ఎవరన్నా వెళ్ళి ఏమంటే మేము త్వరగా వదిలేయండి అని అడుగుతారా? అడగరు కదా. ఏమంటే 8 గంటలు పనిచేస్తేనే కానీ 200 రూపాయలు రావట్లేదు. మరి ఓ గంట ప్రార్థన చేస్తే ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? ఓ గంట సన్నిధిలో గడిపితే దీవెనలు ఎలా వస్తాయి? అందుకని బైబిల్లో రాశాడు, నీ మందిరములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దేవుని మందిరములో ఒక దినము గడపమన్నాడా, లేకపోతే ఒక గంట గడపమన్నాడా? దేవుని మందిరంలో ఒక దినము గడపమన్నాడా, ఒక గంట గడపమన్నాడా? దినం అంటే ఎన్ని గంటలు? 24 గంటలు. ఓ గంటకే మీ కాళ్ళు చేతులు తన్నడిపోతున్నాయి అంటుంటే ఇక 24 గంటలు మీరు ఉంటారా? అమ్మ ఆదివారం ప్రార్థన అంటే మేము రావట్లేదు అయ్యో అంటాం. అంచేత దేవుణ్ణి మర్చిపోయేవాడట నరకానికి పోతాడని ఉంది బైబిల్లో, పాతాళానికి దిగిపోతాడని ఉంది బైబిల్లో. దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళట బైబిల్లో రాసిన మాట పాతాళానికి. మిమ్మల్ని మాట అడుగుదాం అనుకుంటున్నాను. అసలు మీరు ఎందుకు యేసు ప్రభుని నమ్ముకున్నారు? అసలు మీరు ఎందుకు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు? మాట్లాడరేమంటే అసలు మీరు ఎందుకు బైబిల్ పట్టుకున్నారు? ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు. అసలు మీరు ఎందుకు బాప్తీసం తీసుకున్నారు? బాప్తీసం తీసుకోమని ఎవరు చెప్పారు? బాప్తీసం ఎందుచేత తీసుకున్నారు మీరు? రీజన్ ఒకటే, మనము మరణించిన తరువాత మనం పరలోక రాజ్యము చేరాలి కనుక.
మనము మరణించిన తర్వాత, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం పరలోకం చేరాలి కాబట్టి, మనము నిత్యత్వానికి చేరాలి కాబట్టి, మనం పరలోకానికి చేరాలి కాబట్టి యేసును నమ్ముకున్నాం. కానీ ఆ యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు గనక నన్ను మర్చిపోతే నువ్వు పాతాళంలో పడిపోతావు. పాతాళం అంటే నువ్వు అనుకున్నంత ఈజీగా లేదు అక్కడ. అర్థమైందా? పాతాళం అంటే నువ్వు అనుకున్నంత తేలిగ్గా ఉండదు అక్కడ. పాతాళం అంటే ఏంటో తెలుసా? నిన్ను వేధించే స్థలం, నిన్ను బాధ పెట్టే స్థలం, నిన్ను మరిగే నూనెలో వేసే స్థలం, అది వేదనకరమైన స్థలం, కేకలు వేసే స్థలం, అదే వేదనకరమైన స్థలం అన్నాడు. ఆ స్థలానికి వెళ్లకుండా ఉండడం కోసమే మనం యేసు ప్రభుని నమ్ముకున్నాం. కానీ ప్రభు ఏమంటున్నాడు? దుష్టులు, రెండవది దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళు నరకానికి పోతారు అంటున్నాడు. దేవుణ్ణి మర్చిపోయావా? దేవునితో సహవాసం చేయడం మర్చిపోతున్నావా? ఆలోచించండి. కాబట్టి దేవుణ్ణి మర్చిపోతే వచ్చే నష్టం ఏంటంటే నువ్వు నరకంలో పడిపోతావు. రెండోది 50వ కీర్తన, దేవుణ్ణి మర్చువారులారా దీనిని ఆలోచించండి అన్నాడు. 50వ కీర్తనలో ఎన్నో వచనం?
దేవుని మరచువారులారా, 22వ వచనం.
22 చూడండి. ఆ దేవుణ్ణి మరచువారులారా దీనిని ఆలోచించుకొనండి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడొకడును లేకపోవును.
దీన్ని యోచించుకొనుడి, లేని యెడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడును లేక.
దేవుణ్ణి మర్చిపోయిన వారులారా, చెప్పండి హల్లెలూయా. నా మాటలు వినాలి, మీరు వింటున్నారా? దేవుణ్ణి మర్చిపోయిన వారులారా. ఆదివారం నాడు ఎవడైనా 500 ఇస్తానంటే ఆదివారం సున్నే. అబ్బాయి మేము ప్రార్థనకు వెళ్ళాలండి అనేవాళ్ళు తక్కువ. మేము ప్రార్థనకు వెళ్ళాలండి 500 కాదు 5000 ఇచ్చినా కానీ ఈరోజు మేము నీతో సహవాసం చేయటానికి మేము రాము, పనిలోకి రాము. ఇజ్రాయెల్ దేశంలో ఎప్పటికీ కూడా ఆరాధన చెప్పండి, ఆ రోజంతా దేవునితో గడుపుతారంట వాళ్ళు. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఏ పని చేయరట, దేవునితో గడుపుతారు. భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు, ఇద్దరు వస్తే పిల్లలు రారు. పిల్లలకేమో దేవుని వాక్యం ఉండదు, పిల్లలకేమో దేవునితో సహవాసం ఉండదు. అందుకనే బైబిల్లో రాశాడు చూశారా, దేవుణ్ణి మర్చిపోయిన వారులారా.
ఆయనతో సహవాసాన్ని మర్చిపోయిన ప్రజలారా, దేవుని ఆరాధనకు దూరముగా ఉన్నవారులారా, ఆదివారం కూడా దేవుని సన్నిధి విడిచిపెట్టి పనిలోకి పోయేవారులారా. ఇందాకే నేను నల్లజర్ల నుంచి వస్తుంటే ఓ ఫ్యామిలీ వారు బండి మీద వెళ్ళిపోతా ఉన్నారు ఎక్కడికో. ఒరే బాబా, వాళ్ళు ఇద్దరే ఎక్కడికో వెళ్ళిపోతున్నారంటే, ఏమంటే ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా, వాళ్ళ ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా. రీసెంట్గా నటండి ఓ ఇంట్లో చెప్పండి వాళ్ళ నాన్నగారు చనిపోయాడట. ఆదివారం నాడు వాళ్ళ నాన్నగారు చనిపోతే ఆయన్ని మంచం మీద పడుకోబెట్టి దుప్పట్లు కప్పేసి ఎవ్వరికీ చెప్పకుండా మొత్తం కుటుంబం అంతా దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చెప్పారంట పాస్టర్ గారికి, అయ్యా ఈరోజు మా నాన్నగారు చనిపోయాడండి. చనిపోయాడా? మరి అదేంటి నువ్వు మందిరానికి వచ్చావేంటాయంటే ఆరాధన పోగొట్టుకోకూడదని, ఆరాధన డిస్టర్బ్ అవ్వకూడదని, ఒకవేళ ఈ సంగతి తెలిస్తే అనేక మంది విశ్వాసులకి ఆరాధన ఉండదని తెలిసి కామ్ చేసుకొచ్చామని అంటే అప్పుడు ఇంటికి వెళ్ళారంట. అప్పుడు బంధువులకి అందరినీ పిలిచారు. అందరినీ పిలిచి అప్పుడు చేశారంట బరియలు. ఈ రోజుల్లో ఇంకా 2 రోజుల్లో చచ్చిపోతాడనగా ఇప్పుడే మానేస్తారు ప్రార్థన. ఏ అమ్మ అంటే మా మామగారికి అస్సలు బాగోలేదండి, ఆడు బాగానే ఉన్నాడు గుండ్రాయిలాగా, ఈ పిల్ల ఊరిగా ఫీల్ అయిపోతుంది, మందిరానికి ఎగ్గొట్టే ప్రయత్నం అన్నమాట. ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం క్రైస్తవ సమాజం బాగుపడదు. ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం దేవుని పిల్లలు ఆశీర్వదించబడరు. ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ ఇరువురికి కూడా చెప్పండి ఒక గేదెను పెంచుకుంటున్నారంట. వాళ్ళు మేపుతున్నారు, పెంచుకోవడం కాదు, ఓ గేదెను మేపుతున్నారంట. రాజమండ్రి లూథరన్ గ్రౌండ్ లో కూటాలు పెట్టారు. అప్పుడంటే ఒక చోటనే పెట్టేవారు కూటాలు. చాలా ఆత్మీయంగా జరిగాయి. మనుషులందరూ పై ఖర్చులు బియ్యము పట్టుకెళ్ళిపోయి వండుకు తినేవారు. 3 రోజులు పండగలా ఉండేవి. ఇవాళ ఈదుకో కూటం అయిపోయింది, ఇంటికో కూటం అయిపోయింది. రానున్న దినాల్లో మనిషికో కూటం అయిపోతుంది. వాళ్ళ భార్య అన్నదట, అయ్యా రాజమండ్రి లూథరన్ గ్రౌండ్ లో మీటింగ్లు పెట్టారు, మంచి దైవ సేవకులు వస్తున్నారట, నేను వెళతాను వాక్యం వినడానికంటే. మరి లేదు లేదు, నేను రోజు గేదెను మేపుతున్నాను కదా, ఈ 4 రోజులు నువ్వు మేపు, నేను వెళ్ళి వస్తానన్నాడంట ఆయన. లేదయ్యా నేనే వెళతానని భర్త, నేనే వెళతాను భార్య, వీళ్ళిద్దరూ ఆలోచించుకుని ఒక లారీయో లేకపోతే చిన్న ఆ ట్రావెలర్ ఏదో తీసుకొచ్చి దాని మీద ఆ గేదెను కూడా లారీ ఎక్కించుకొచ్చి రాజమండ్రి సెయింట్ పాల్స్ బయట ఆ గేదెను కట్టేసి అక్కడ గడ్డి మోపులు అమ్ముతారు, పచ్చగడ్డి. ఆ పచ్చగడ్డి వేసి ఆ గేదెను మేపడం, పొద్దున్న సాయంత్రం పాలు తీసి ఆ మీటింగులకు వెళ్ళడం. అలాంటి సమర్పణ కలిగిన భార్య భర్తలు ఉంటారా? ఏమయ్యా ప్రార్థన రా అంటే నడుము కీయం అంటుంది, ఈసారికి నువ్వు వెళ్ళొచ్చేయి అంట. ఏమ్మా ప్రార్థన రా అంటే నిన్న నడుము అడిపోయేలాగా ఊడిపూడిసామయ్యా, నడుము పోటు వచ్చేస్తా ఉంది, నువ్వు వెళ్ళొచ్చేయి. ఆశీర్వాదాలు తన్నుకుంటూ వచ్చేస్తాయా ఈ ఫ్యామిలీకి? నడుము కుయ్యమన్నా, నడుము కయ్యమన్నా, లేవలేని పరిస్థితి వచ్చినా నువ్వు దేవుని మందిరం మానకూడదు, దేవునితో సహవాసం చేయడం మానకూడదు, దేవుని సన్నిధిలో గడపడం మానకూడదు.